కాకినాడ జిల్లా పిఠాపురంలో స్థానిక సూర్యరాయ విద్యానంద గ్రంథాలయం మీటింగ్ హాల్ నందు పిఠాపురం ప్రింట్ ఎలక్ట్రానిక్ డిజిటల్ మీడియా జర్నలిస్టుల ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటైన పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ యూనియన్ ప్రారంభోత్సవ కార్యక్రమం స్థానిక మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎస్విఎస్ఎన్ వర్మ చేతుల మీదుగా యూనియన్ లోగోను ఆవిష్కరించి ప్రారంభించారు అనంతరం యూనియన్ కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు ఆ కార్యక్రమంలో పిఠాపు జర్నలిస్ట్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడిగా కుండేపుడు శంకర్రావు ప్రెసిడెంట్గా రాయుడు శ్రీనుబాబు సెక్రటరీగా వేగన్యూస్ శ్యాంప్రసాద్ వైస్ ప్రెసిడెంట్గా బల్ల సురేష్ జాయింట్ సెక్రటరీగా రాయుడు శ్రీను ట్రెజరర్గా కొమ్మనాపల్లి రామకృష్ణ సలహాదారునిగా అల్లవరపు నగేష్లు సభ్యులుగా యాడ్ర వీర వెంకట సునీల్ కుమార్ కొయ్యల ఫణీంద్ర సాయి దడాల సత్యబాబు అంచూరి లక్ష్మణస్వామి బర్రే చిన్నబ్బాయి దాసరి కామేశ్వరరావులను పిఠాబురం జర్నలిస్ట్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులుగా పాత్రికేయులు ఎన్నుకోగా నేడు ఆ కార్యవర్గ సభ్యులు బాధ్యతలను స్వీకరించి ప్రమాణ స్వీకారం చేశారు ఈ సందర్భంగా ఎస్విఎస్ఎన్ వర్మ మాట్లాడుతూ ఎంతో చరిత్ర గల పిఠాపురంలో జర్నలిస్టులు ఐక్యంగా పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ ప్రారంభించి మరో చరిత్ర సృష్టించారు అని నిరంతరం సమాజంలోని సమస్యలను వార్తలుగా వ్రాసే విలేకరులకు సమస్యలు ఉంటాయని వారి సమస్యల పరిష్కారానికి తను కృషి చేస్తానని జర్నలిస్టులకు వారి కుటుంబాలకు అండగా ఉంటామని తెలిపారు

జర్నలిస్ట్ అసోసియేషన్ ఫార్మాను చాలా సంతోషం ఎందుకంటే జర్నలిస్టులు కూడా సమస్యలు ఉంటాయి నిరంతరాలు మన సమస్యలతో పోరాడుతుంటారు నియోజకవర్గ సమస్యలు రాష్ట్ర సమస్యలు దేశ సమస్యలతో వారికి కూడా కొన్ని సమస్యలు ఉంటాయి ఆ సమస్యలు చూడడానికి ఒక అసోసియేషన్ ఉన్నారు దానికి రాయల్ సింగ్ గారు ప్రెసిడెంట్ ప్రసాద్ గారు సెక్రటరీ అలాగే మిగిలిన టీం అంతా కూడా సభ్యుడిగా ఏర్పడి వారి యొక్క సమస్యలను మంచి సంకల్పంతో దానికి నియమ నిబంధనలు కూడా పెట్టుబడి ముందుకెళ్తూ బీజేఏ వికాపురం జర్నలిస్ట్ అసోసియేషన్కి ఎప్పుడు కూడా మద్దతుగా ఉంటామని చెప్పి తెలియజేస్తాం ప్రభుత్వం నుంచి కావాల్సిన సహాయ సహకారాలు ఏవి ఉన్నాయో వారికి కూడా మా తరఫున మేము కూడా అందిస్తాం తెలియజేస్తాం ఎందుకంటే రాజకీయ పార్టీలు ఏ పని చేసినా ఎటువంటి మంచి కార్యక్రమం చేసినా జర్నలిస్టులు అన్నవాళ్ళు ఒక వారధి వారు లేకపోతే అది ప్రజల చెంతకి చేసిన మంచి పని చేరదు అని చేత ముఖ్యంగా రాజకీయ పార్టీల అన్నింటి యొక్క మంచి చెడు ప్రజల్లోకి వెళ్ళాలంటే వారధి ఎవరంటే జర్నలిస్ట్ మరి ఆ వారదికి నియమ నిబంధనలు తప్పకుండా అసోసియేషన్ అదే పద్ధతిలో ప్రజల యొక్క కష్ట సపోర్ట్గా సపోర్టుగా పనిచేస్తానని ఆశిస్తూ మేము ఎప్పుడూ వాళ్ళకి సపోర్ట్గా ఉంటాము అందరికీ నమస్కారం ఈరోజు చాలా మంచి రోజు పిఠాపుర నియోజకవర్గం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ వీడియో సోదరులందరికీ కూడా పాత రోజులు పోయాయి మళ్ళీ కొత్త రోజులు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి సోదర భావంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ వీడియో సోదరులందరూ నియోజకవర్గంలో ఉన్న సోదరులందరూ కూడా కలిసి చేద్దాం అందరితోటి మమేకమై ఒక అన్నదమ్ముడిలాగా ప్రతి వార్తలోని కూడా షేర్ చేసుకుంటూ ముందుకు వెళ్దాం ఈరోజుని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిఠాపురం జర్నలిస్టులు అసోసియేషన్ అని చెప్పి ఒక యూనియన్ కొత్తగా స్థాపించడం జరిగింది చాలా సంతోషంగా ఉంది ఎందుచేతనంటే ఈ యూనియన్ స్థాపించడానికి ఒక ముఖ్య కారణం ఉంది ఆ కారణం ఏంటంటే గతంలోని రిపోర్టర్లుగా ఉన్నప్పుడు ఒక ఇరవై మంది మాత్రమే ఉండేవాళ్ళు నియోజకవర్గం అంతా చూసుకుంటే ఒక ఇరవై మంది ఉండేవాళ్ళు ఇప్పుడు పిటాపు నియోజకవర్గం అంతా కలిపి నూట యాభై మంది ఉన్నారు దాంట్లోని వాళ్ళు ఎంతమంది ఉన్నారు పని చేయని వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇది ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది దాన్ని ఏంటంటే ఇప్పుడు అందుకనే ప్రింట్ అండ్ ఎలక్రానిక్ మీడియాకి సంబంధించి పెద్ద పేపర్లో చిన్న పేపర్లో నుంచి వేరు చేసి మళ్ళీ మనమే విభేదాలకు వెళ్ళిపోయి గొడవలకు వెళ్తున్నాం అలాగా ఇక్కడి నుంచి అలా వెళ్ళకూడదు వెళ్ళకుండా సోదరభావంగా మొత్తం అందరూ కలిసి ముందుకు ప్రయాణిద్దాం ప్రయాణించి మన జర్నలిస్టులు యూనియన్ ఎలా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనల మీదే ఉండాలి తప్ప వేరే విధంగా ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనే ఆలోచన మాత్రం చేయకూడదు అందరూ కలిసి ముందుకు ప్రయాణిస్తామని చెప్పేసి ముందుకు నడుచుకుంటామని చెప్పేసి నమస్కారం మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ షేర్ చేయండి లైక్ చేయండి థ్యాంక్ యూ ఆల్